Hello friends, namaste. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. So general love reading, collective love reading అనమాట. టైమ్లెస్ love reading, ఎవరైనా చూడొచ్చు. సో పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదండి. సో ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో వచ్చేసి. So everybody can watch this video, ఓకేనా? ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సో అందరూ కూడా దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకున్నా డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion remedies and work out అవుతాయి, ఓకేనా? అది. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. I have mentioned personal reading charges also, ఓకేనా? సో ఈ పర్టికులర్గా ఈ వీడియో వచ్చేసి ఓన్లీ లవర్సే చూడాలని ఏం లేదు. No contactor, separation, long distance, wife and husband, kids, lovers, ఎవరైనా సరే టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా? సో ఓకే, ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అసలు మీ పార్ట్నర్ మరియు మీరు మీ ఇద్దరు ఆలోచనలు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? రైట్. సో నేను ఈ వీడియో చేసేటప్పుడు సారీ మీరు ఈ వీడియో చూసేటప్పుడు మీరు మీ పార్ట్నర్ యొక్క నేమ్ని, డేట్ ఆఫ్ బర్త్ తెలిసే డేట్ ఆఫ్ బర్త్, ఫేస్ని, ఓకేనా, మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, విజువలైజ్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, ఓకేనా? Yes. Ace of Wands, Four of Wands, Six of Pentacles, Magician, the Fool, okay, the World, so the Emperor, King of Pentacles, the Sun card, Knight of Wands, okay.
మీ పార్ట్నర్కి ఇక్కడ మానసిక ధైర్యం అయితే సరిపోవట్లేదండి. మీ పార్ట్నర్ మానసిక ధైర్యం సరిపోవట్లేదు అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇంకోటి ఏంటంటే, సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది డెఫినెట్గా. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉంది. సో మీ పార్ట్నర్కి మీకు ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అదేవిధంగా మీ పార్ట్నర్ మీతో న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. కానీ సో మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చీట్ చేశారని కనిపిస్తుంది. ఒక చీట్ చీటింగ్ ఎనర్జీలో ఉంచారు మిమ్మల్ని. సో దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు డెఫినెట్గా. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. అంటే థర్డ్ ఇక్కడ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలని వీళ్ళు ఆలోచిస్తున్నారు. రావాలి, మీతో ఒక సెలబ్రేషన్ చేయాలి, సో మీతో ఒక లైఫ్ న్యూ స్టార్ట్ చేయాలి, మీతో ట్రావెల్ చేయాలని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో ఇక్కడ ఎక్కువగా వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు ఉన్నారు. ఎక్కువ మిథున రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. ఓకేనా? అంటే ఒకవైపు ఏమో వీళ్ళు మూవ్ ఆన్ అయిపోదామన్న ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నారు. మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఎందుకంటే మీరు ఎక్కువగా పట్టించుకోవట్లేదు కదా, మీరు తనని మీ ఎనర్జీస్ ఇవ్వట్లేదు తనకి. తప్పు చేసింది తను, తను మీ లైఫ్లోకి రావాలి, సారీ చెప్పాలి అని మీరు అనుకుంటున్నారు. సో తప్పు మిస్టేక్స్ అన్నీ తన వైపే ఉన్నాయి కాబట్టి తనే అపాలజీ చెప్పాలి, తనే క్షమించమని అడగాలి అని చెప్పేసి సారీ చెప్పి చెప్పాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తన నుంచి. సో మీకు కూడా ఒక ప్యాషన్ ఉంది, ఒక లవ్ అనేది ఉంది అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో మీరు అంటే ఇక్కడ ఏంటంటే మీకు మీకు ప్రేమ ఉంది, మీరు వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. సో మీ పర్సన్ చీటింగ్ ఎనర్జీస్ మాత్రం మీరు మర్చిపోలేకపోతున్నారు అనేది మాత్రం కనిపిస్తుంది డెఫినెట్గా. సో మీ మీరు మూవ్ ఆన్ మీ మీరు మూవ్ ఆన్ అయ్యారు అని వాళ్ళు అనుకుంటున్నారు. అసలు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అని వాళ్ళు అనుకుంటున్నారు. సో ఇంకొచ్చేసి సో తను మూవ్ ఆన్ అవ్వాలన్నా అవ్వలేకపోతున్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు వాళ్ళు కూడా. టోటల్గా మీకు కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా అనేటటువంటి ఆలోచనలు వీళ్ళకి వస్తున్నాయి. డెఫినెట్గా మీతో ఇంటరాక్ట్ కావాలనే ఆలోచనలు కూడా వాళ్ళకి వస్తున్నాయి. కానీ ఇక్కడ వీళ్ళేం ఆ సిచ్యువేషన్స్ నుంచి వీళ్ళు ఆ ఆలోచన నుంచి బయటకు వస్తున్నారు ఇమీడియట్గా, ఆల్ ఆఫ్ సడన్గా. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు మూవ్ ఆన్ అయ్యారని వాళ్ళు అనుకుంటున్నారు. సో తనేమో మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు. మీ మీ దగ్గరికి రావాలి, ఇక మీరే నా ప్రపంచంగా ఉండాలి అని మళ్ళీ ఇంకో వైపు నుంచి ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్. అంటే మిమ్మల్ని మర్చిపోవడం కష్టం, చాలా కష్టం అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు అన్నమాట. చూడండి, ఫోర్ ఆఫ్ హ్యాండ్స్.
సో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ కార్డ్. అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఇక్కడ ఏముందంటే కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇద్ద మీ పార్ట్నర్ వచ్చేసి లాయల్గా లేరు ఇక్కడ. ఇద్దరికి కూడా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఈ పర్సన్ని నమ్మలేని సిచ్యువేషన్ అన్నమాట. అంటే మేబీ పాస్ట్లో ఇక్కడ వచ్చేసి ఎలా ఉందంటే పాస్ట్లో వచ్చేసి వీళ్ళు మీ పర్సన్ మీకు చీటింగ్ ఎనర్జీస్ చీటింగ్ ఎనర్జీస్ అబద్ధాలు చెప్పడము, గొడవలు పడడము, ఇలాంటి ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి. మిమ్మల్ని లెక్క చేయలేదు, మిమ్మల్ని కేర్ చేయలేదు. అంటే మీ ఇంట్యూషన్ ద్వారా మీ పర్సన్ మీకు అబద్ధాలు చెప్తున్నారా నిజం చెప్తున్నారా అనేది మీ ఇంట్యూషన్ ద్వారా మీ మీరు బయటకు రాగలిగారు. మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది అసలు. సో మీ ఇంట్యూషన్ చెప్తూ చెప్తూ వచ్చింది డెఫినెట్గా ఇక్కడ. సో వాళ్ళు కొంచెం ఈగోయిస్టిక్ పర్సన్స్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా స్టబాన్ పర్సన్. అంటే ఇక్కడ మీ ఇంట్యూషన్ మీ ఇంట్యూషన్ ద్వారా మీరు బయటికి రాగలిగారు. మీ ఇంట్యూషన్ ఏదైతే ఉందో మీకు చెప్తూ వచ్చింది. మీరు అంటే ఇక్కడ ఎవరు చెప్పారంటే ఇక్కడ మీకు జనరల్గా సో మీ ఫ్రెండ్స్ ద్వారా కూడా మీరు కొంచెం ఇట్లాంటి విషయాలు తెలుసుకోగలిగారు మీ మీ పార్ట్నర్ గురించి. ఇంకొకటి వచ్చేసి పితృదేవతలు అంటారు కదా, సో మీ పితృదేవతలు కూడా మీకు హెల్ప్ చేయడానికి అంటే మీకు గైడ్ చే గైడ్ చేస్తూ ఉన్నారు. Something is going on, be aware of other person అని మీ యాన్సిస్టర్స్ అంటారు కదా, మీ పితృదేవతల ద్వారా కూడా మీకు గైడ్ చేస్తూ వచ్చిందన్నమాట, చెప్తూ ఉన్నారు వాళ్ళు కూడా. సో వాళ్ళ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు మీకు కరెక్ట్ కాదు, లాయల్ పర్సన్ కాదు, వాళ్ళు చీట్ చేసే వ్యక్తులు, అబద్ధాలు ఆడుతూ ఉంటారు, వీళ్ళతో రిలేషన్షిప్ కరెక్టా కాదా మీరే నిర్ణయించుకోండి, ఒక డెసిషన్ మేకింగ్ చూసుకోండి అని చెప్పేసి కూడా తన విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, వీళ్ళు మీకు కరెక్టా కాదా అనేది కరెక్ట్గా చూస్ చేసుకోండి, అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అనేది మీ ఇంట్యూషన్ ద్వారా మీకు గైడ్ చేస్తూనే ఉంది పాస్ట్లో. సో ఇమీడియట్గా మీరు అంటే వ్యూవర్స్ మీ పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీరు నిజంగా thanks చెప్పుకోవాలి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో లిటరల్లీ వాళ్ళ నుంచి మీరు బ్లెస్సింగ్స్ అడగండి, ask blessings from them ancestors, ఓకేనా. వాళ్ళు మీకు చేస్తున్న ఈ హెల్ప్కు మీరు ఎంత గ్రాటిట్యూడ్ చెప్పుకున్నా తక్కువే, ఎంత కృతజ్ఞత భావాన్ని కలిగి ఉన్నా తక్కువే. డెఫినెట్గా మీరైతే యాటిట్యూడ్ చెప్పుకోండి. వాళ్ళ విషయంలో మీకు తెలిసి తెలియక చేస్తున్న తప్పులకు కూడా మీరు అపాలజీ చెప్పుకోండి, సరేనా. అది సో మీరు కొంచెం ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు, హీలింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఫైనాన్షియల్గా మీ గ్రోత్, మీ కెరియర్ పరంగా మీరు ఫోకస్ చేస్తున్నారు. సో డబ్బు సంపాదనలో పడి పడిపోయారనేది కనిపిస్తుంది. అంటే చీటింగ్ ఎనర్జీ నుంచి అయితే కొంచెం భయపడి హీలింగ్ హీలింగ్ ఎనర్జీలోకి వస్తున్నారు మీరు. మీరు యాక్షన్ తీసుకోబోతున్నారు, నేను ఇలా ఉండకూడదు. సో నేను ఇలా ఉండకూడదు, ఇలా పాజిటివ్గా ఉండాలి, యాక్షన్ మోడ్లోకి అనేది అయితే మీరు రాబోతున్నట్టు కనబడుతుంది. బట్ మీ పర్సన్ మీద మీకు తిరిగి కోల్పోయిన నమ్మకం మాత్రం మీకు రావడం లేదండి. సో నమ్మలేకపోతున్నారు మీ పార్ట్నర్. మీ ఇద్దరి మధ్య పాస్ట్లో చాలా గొడవలైనాయి అనేది కూడా ఇక్కడ డెఫినెట్గా కనబడుతుంది. సో ఇక్కడ ఒకరికంటే ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ కూడా మీ ఇద్దరి మధ్య రిలేషన్, మీ మీ ఇద్దరు రిలేషన్ మధ్య ఉంది. మీకు ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ఎట్లా ఉందంటే ఆల్ ఆఫ్ సడన్ అకస్మాత్తుగా మెలకువ రావడం, అంటే ఎర్లీ మార్నింగ్ అనే కాకుండా night midnight twelve to one మధ్య కానీ, early morning three to four మధ్య కానీ ఆల్ ఆఫ్ సడన్గా మెలకువ రావడము, మంచి నిద్రలో ఉండి కూడా ఆల్ ఆఫ్ సడన్ మెలకువ రావడం, మీ పర్సన్ గురించి కలలు రావడం లాంటివి కూడా ఇట్లాంటివి జరుగుతూ ఉండవచ్చు. సో రీసెంట్గా సో మీరు ఎక్కువగా ఎవరి గురించి ఆలోచిస్తుంటారో వాళ్ళే మీకు డ్రీమ్స్లో వస్తూ ఉంటారు కదా జనరల్గా. సో అట్లాంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎందుకంటే వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీరు నిద్రలో కూడా, మీరు మీకు తెలియకుండానే మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నట్టు తన గురించి అయితే ఇక్కడ కనిపిస్తుంది. స్టక్ అయిపోయి ఉన్నారు మీరు. ఇప్పుడు ఒక మంచి సెలబ్రేషన్ మోడ్లో ఉన్నా కూడా ఈ మోడ్లోకి రా ఈ ఈ మోడ్లోకి రావడానికి ఎంతో స్ట్రగుల్ చేస్తూ ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు. హీల్ అవుతూ మీ ఎనర్జీస్లోకి వచ్చారనమాట. మిమ్మల్ని మీకు స్వేచ్ఛగా అంటే ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ ఫ్యా ఫ్యామిలీస్తోనూ ఫ్రెండ్స్తోనూ ఎంజాయ్ మూడ్ అనేది ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. అదేవిధంగా కెరియర్ పరంగా మీరు ఫోకస్ అయ్యారనేది కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ లాయల్గా లేరు, మీ పార్ట్నర్ చీటింగ్ ఎనర్జీలో మిమ్మల్ని ఉంచారనేది అయితే డెఫినెట్గా కనిపిస్తుంది ఇక్కడ. ఓకేనా? సో ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మీ ఇంట్యూషన్ చెప్తా ఉంది మీకు. సో పాస్ట్లో కానీ ఇప్పుడు కానీ ఈ పర్సన్ చేసిన చీటింగ్, అబద్ధాలు, మోసం మర్చిపోలేకపోతున్నారు మీరు డెఫినెట్గా. ఈ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అంటే మీరు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ రెస్పెక్ట్ కోసం ఈ రిలేషన్షిప్ నుంచి బయటకు వచ్చినా కూడా ఈ ఆలోచన నుంచి బయటకు రాలేకపోతున్నారు మీరు. ఈ పర్సన్ ఒకవేళ యాక్షన్ తీసుకొని వచ్చినా కూడా ఈ పర్సన్ని ట్రస్ట్ చేయలేకపోతున్నారు, నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని అంతా చీట్ చేశారు వీళ్ళు. ఎందుకంటే ఆ పర్సన్ మీకు నమ్మించి మోసం చేశారు, నమ్మించి గొంతు కోసారనే కనబడుతుంది, చీట్ చేశారని అయితే కనబడుతుంది. మీ ఇంట్యూషన్ని మీరు వినలేదు. పాస్ట్లో మీ మైండ్ చెప్పింది వీళ్ళతో రిలేషన్షిప్ కరెక్ట్ కాదు అని మీ ఇంట్యూషన్ మీ మైండ్ చెప్తూ చెప్తూ వచ్చింది, కానీ మీరు వినలేదు పాస్ట్లో. సో పితృదేవతలు అలాగే మీ ఫ్రెండ్స్, రిలేషన్స్ కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. మీ ఇంట్యూషన్ ద్వారా మీ యాన్సిస్టర్స్ మీకు గైడ్ చేస్తూనే ఉన్నారు. డివైన్ టైమింగ్స్లో ఒక పర్ఫెక్ట్ టైమింగ్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మేబీ ఈ పర్సన్ మీకు హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు, లేదా సమ్ అదర్ పర్సన్ తో ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి కూడా ఉండొచ్చు. సో అలాంటి ఎనర్జీ కూడా ఉంది. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో కాకపోతే కొంచెం ఈగో ఇష్యూస్ అయితే కనబడుతున్నాయి డెఫినెట్గా. సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే చూడండి, మీతోనే ఒక సక్సెస్ ఉంది, ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది అని వీళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే మిమ్మల్ని మర్చిపోవడం చాలా కష్టం అంటున్నారు అనమాట, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే డెఫినెట్గా కనిపిస్తుంది. సో మీరే కావాలి, థర్డ్ పార్టీ వద్దా అని కూడా వీళ్ళు అంటున్నారు. అంటే అక్కడ ఫైట్ చేస్తున్నారు అన్నది కూడా కనిపిస్తుంది. మిమ్మల్ని మర్చిపోలేక ఈ పర్సన్ నుంచి ఎస్కేప్ అవుతూ అక్కడ హ్యాపీగా లేరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. తన విషయంలో అంటే థర్డ్ పార్టీ విషయంలో ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి, జడ్జిమెంట్ తీసుకోవాలని ఒక కన్ఫ్యూజన్లో అయితే వీళ్ళు ఉన్నారనేది కనిపిస్తుంది. అక్కడ ఉన్నా కూడా ఎనర్జీస్ మాత్రం మీ వైపే ఉన్నాయి. సో ఇక్కడ వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ మీ ఎనర్జీస్లో ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. మనిషి మాత్రమే అక్కడ ఉంది. సో సో వాళ్ళ మనసు మాత్రం మీ దగ్గరే ఉంది. మిమ్మల్ని మీ గురించి ఆలోచించకుండా వీళ్ళు ఉండలేకపోతున్నారు. వాళ్ళ ఎనర్జీస్ అన్నీ మీ వైపుకు రావాలని ఆలోచిస్తున్నారు వీళ్ళు. సో ప్రాక్టికల్గా అక్కడ ఉన్నారంటే ఉన్నారు అంతే, కానీ అక్కడ ఉండి మీ గురించి ఆలోచిస్తున్నారు వీళ్ళు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ మీ వైపే ఉన్నాయి ఆలోచనలు. సో ఇప్పుడు వీళ్ళు ఏంటి, తను చేసిన దా మిమ్మల్ని ఏ ఏ రకంగా అయితే చీటింగ్ ఎనర్జీలో ఉంచారో, కన్ఫ్యూజన్ చేశారో, అబద్ధాలు ఆడారో, ఎట్లాంటి ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయో వీటన్నిటి నుంచి వీళ్ళు ఇప్పుడు బయటపడి తను హీల్ అవ్వడానికి కొంచెం టైం కావాలి. సో మీకు చీటింగ్ ఎనర్జీ చేసిన దానికి తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది డెఫినెట్గా. సో వీళ్ళు చూడండి, ఇప్పుడు మీరు కావాలి అంటే స్టక్ అయిపోయానని తను చెప్తున్నారు. మీరు తన నుంచి దూరం వెళ్ళొద్దని తన మనసు చెప్తుంది ఇప్పుడు. బట్ మీరు చాలా ఇంట్యూటివ్, తను అక్కడ ఏం ఫీల్ అవుతున్నారో తెలియకపోయినా చాలా సీక్రెట్గా ఉంటున్నారు. సో మీ విషయంలో చాలా వీళ్ళకి ఏంటంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఒక ఏంటంటే మీరంటే ఒక పిచ్చి ఉంది, ఈ మీ విషయంలో చాలా అబ్సెషన్ ఉంది తనకి, అంటే పిచ్చి అన్నమాట. మిమ్మల్ని వదిలి మూవ్ ఆన్ అవ్వలేరు, వదిలి బ్రతకలేరు. అట్లాంటి పర్సన్ ఈ పర్సన్ అన్నమాట. రిస్క్ తీసుకొని ఎంత రిస్క్ అయినా సరే నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, మీతో ఈ రిలేషన్షిప్లోకి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారు. రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు అనమాట వీళ్ళు. చూడండి, మానసిక ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి, ఎలాగైనా సరే మీతో మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేయాలి. సో నాలో ఉన్న తప్పులన్నీ కూడా నేను తెలుసుకున్నాను, సో నేను విషయంలో నేను చీట్ చేశానని రిగ్రెట్ ఫీల్ అవుతూ మీ దగ్గరికి రావాలని చెప్పేసి ఒక మానసిక ధైర్యాన్ని, ఒక స్ట్రెంగ్త్ని కూడా కట్టుకుంటున్నారు అది. సో ఎనర్జీస్ వచ్చేసి ఇలా ఉన్నాయి మీ పార్ట్నర్ అండ్ మీరు ఇద్దరు కూడా. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.